అంతా బాగున్నప్పుడు ముఖం మీద చిరునవ్వు ఉండడం ఎవరికైనా సాధ్యమే. క్రైస్తవుడికేముంది గొప్పతనం? నా కణితి క్యాన్సర్ మాయమైపోతే నవ్వడం ఒక హిందువు నవ్వుతాడు, ఒక ముస్లిం కూడా నవ్వుతాడు, ఒక నాస్తికుడు కూడా నవ్వుతాడు. క్రైస్తవుడికే ఉంది గొప్పతనం. కానీ లోపల ఏమీ మాయమవ్వకుండానే జబ్బు అలాగే పెట్టుకుని సఫర్ అవుతూ కూడా బయటికి నవ్వగలిగానంటే అది ఒక క్రైస్తవుడికి ఆ దమ్ము ఉంటుంది. I have got 25 years. ఈరోజు నేను సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నాను. నా kidney problem silver jubilee year ఇది. నాకు పెళ్లి కాలేదు కాబట్టి 25th anniversary నాకు లేదు. ఇదే నా 25th anniversary. It started in 1992, my problem with kidney. నేను దాని దేవుడిని అడిగాను, నువ్వు నా కోసం చచ్చిపోయావు, నిన్నేం అడగలేను, తీసేయమని కూడా నేను అడగలేను, నీకు ఇష్టమైతే తీసే, లేకపోతే ఉంచే, బట్ నీ కృప నువ్వు నాకు చాలు.